Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఎన్నికల వేళ పార్టీల మధ్య ప్రచారం తారాస్థాయికి చేరుకుంది. ఒకరిపై మరొకరు నేతల పాలసీలపై విమర్శలు గుప్పించుకుంటున్నారు. కానీ ఓ వ్యక్తి ఏకంగా Congress పార్టీ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ కూతురు మిరాయాపైనే ఆసక్తికరమైన పోస్ట్ పెట్టాడు. అంతేకాదు, ఏకంగా ఆమెకు మూడు వేల కోట్ల రూపాయల ఆస్తులున్నట్లు అందులో పేర్కొన్నాడు. ఈ వ్యవహారంపై దుమారం రేగ రేగడంతో హిమాచల్ ప్రదేశ్ పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే అసలు ఏం జరిగిందంటే, Congress పార్టీ అధినేత్రి సోనియా గాంధీ మనవరాలు ప్రియాంక గాంధీ కూతురు మిరయా గాంధీని ఉద్దేశించి అనూప్ వర్మ అనే వ్యక్తి ఒక నెటిజన్ మిరయాకు వేల కోట్ల ఆస్తులు ఉన్నట్లు పేర్కొన్నాడు. దీనిపై Congress కార్యకర్తలు ఓ రేంజ్లో మండిపడ్డారు. అసలు ఆవిడికి డబ్బు ఎక్కడిదంటూ దుమ్మెత్తిపోశారు. ముమ్మాటికి ప్రజలను తప్పుదో పట్టించేలా ఉందని చెప్పి ఆరోపించారు. అంతేకాదు, అనూప్ వర్మపై పోలీసులు చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేశారు. మిరయాపై అనూప్ తప్పుదోవ పట్టించే విధంగా నిరాధారమైన పోస్ట్ చేశారంటూ Congress నేత ప్రమోద్ గుప్తా పోలీసులకు కంప్లైంట్ చేశాడు. దీనిపై పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. అనూప్ వర్మ ఐడిని పరిశీలించిన పోలీసులు ఆయన I A F flight lieutenant, defence analyst, రాజకీయ వ్యాఖ్యాత అని ఖాతాలో రాసింది. అనూప్ వర్మను గుర్తించేందుకు ఇటు సైబర్ సెల్ సాయం కోరినట్లు కూడా సమాచారం. తప్పుడు సమాచారంతో పోస్ట్ చేయడం, ఇతరుల గౌరవాన్ని కించపరిచేలా పోస్టులు పెట్టడం చట్టరీత్యా నేరమని చర్యలు తీసుకుంటామని వివరించారు పోలీసులు. అయితే నిజంగా ఇటు ఎన్డీఏ కానీ ఇటు Congress కానీ ఎట్టి పరిస్థితుల్లో సెంట్రల్లో అధికారం రావాలని చెప్పి ఎన్నో విష ప్రయత్నాలు చేస్తున్నాయి. సో ఇటు ఇప్పటికే కర్ణాటకలో అధికారం కోల్పోయిన బీజేపీ ఇటు తెలంగాణలో ఎలాగైనా సరే తమ ఉనికిని చాటుకోవాలని చెప్పి ఎంతో పోరాటపడుతున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో అక్కడక్కడ Congress ఉనికిని చాటుకుంటున్న నేపథ్యంలో ఇటు బీజేపీ కూడా తమ అస్త్రాల శస్త్రాలను సిద్ధం చేసుకుంటుంది. యాక్చువల్గా విమర్శలు అనేవి ఎంతో హుందాగా రాజకీయ నాయకుల వాళ్ళ మధ్య ఉండాలి తప్ప వాళ్ళ కొడుకులు కూతుళ్ళు వాళ్ళ పిల్లల పైన రాకూడదని చెప్పి కూడా ఇటు పొలిటికల్ పండిట్ చెప్తున్న పరిస్థితి. సో ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.